Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్లేస్ తమిళనాడులోని Tiruvannamalai, అంటే అరుణాచలం దగ్గరలో ఉన్నటువంటి ఎంతాల్ బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్లో సోమవారం నైట్, అంటే ఎర్లీ మార్నింగ్ ట్యూస్డే అనమాట, 1:30 అరౌండ్ ఒక తల్లి కూతురు ఏపీ నుంచి టొమాటోస్ తీసుకొని వాటి సేల్ కోసం ఏమో మేబీ ఇటు సైడ్ వస్తూ ఉంటే ఆ ముందు ఒక చెక్ పోస్ట్ ఉంటుందంట. అలాగే ఇది బైపాస్ రోడ్డు కాబట్టి కంప్లీట్గా ట్రావెలర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి, టూరిస్టులు ఉంటారు కనుక ఎప్పుడు కూడా ఇక్కడ ప్యాట్రోలింగ్ నడుస్తూ ఉంటుంది. అందులోంచి ఇద్దరు కానిస్టేబుల్స్, సుందర్ రాజ్, సురేష్ రాజ్ అనే ఇద్దరు కానిస్టేబుల్స్ ఆ తల్లి కూతురు ఇద్దరు టొమాటోస్ తీసుకొని పోతుంటే వాళ్ళిద్దరిని చెక్ చేయాలని చెప్పేసి ఆపేసి తల్లిని దింపి ఇదే ప్లేస్ లో ఇక్కడనే కూర్చోబెట్టి తల్లిని, ఆ అమ్మాయిని 22 ఇయర్స్ అమ్మాయి, ఆ అమ్మాయిని ఆ పక్కనే ఉన్నటువంటి పొలాల్లోకి లాక్కొని వెళ్ళి దారుణంగా రేప్ చేశారు అమ్మాయిని. అసలు ఒక్కసారి ఆలోచించండి, రక్షక భటులు అంటే ఎవరు? రక్షక భటులు, రక్షక భటులుగా ఉండాల్సినటువంటి వాళ్ళు భక్షక భటులు అయ్యారా? అంటే పోలీసులు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు, ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు కాపాడేవాళ్ళు, వాళ్ళు రక్షించాల్సినటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు భక్షించటం ఏంటి? అలాంటి వాళ్ళు ఒక యువతిని అత్యంత దారుణంగా, అన్యాయంగా ఇలా అత్యాచారం చేయటం ఏంటి? ఇంతకంటే ఘోరం ఎక్కడన్నా ఉంటుందా అసలు? అయితే ఆ తల్లి అక్కడ కూర్చుని ఏడుస్తూ ఉంటే చూసినటువంటి చుట్టుపక్కల గ్రామస్తులు, అలాగే ఇక్కడ పోతున్నటువంటి కొంతమంది ఏం జరిగిందని అడిగి ఆమెని ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళి అక్కడ పోలీసులు కంప్లైంట్ ఇస్తే సంబంధిత ఎస్పీ గారు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇద్దరు కానిస్టేబుల్స్ని సస్పెండ్ చేసి ఆ తర్వాత అరెస్ట్ చేశారు వాళ్ళిద్దరిని. ఆ అమ్మాయిని హాస్పిటల్కి పంపించారు. కానీ ఎంత ఘోరం అంటే అసలు ఎవరన్నా చేశారు, ఏదన్నా అయింది అంటే ఓకే, కొంతవరకు మనం కూడా ఇంకా క్రిమినల్స్ చేసే పనేలే ఇది, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి అని చెప్పేసి అనుకుంటాడు. వాళ్ళని చెకింగ్ పేరుతో ఆపడం, ఆపింది కాకుండా తల్లినేమో దింపి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అలా చేయటం. పోలీసులు ఏంటి వాళ్ళ పని అసలు, వాళ్ళ డ్యూటీ ఏంటి? నేను అందరినీ అనట్లేను, ఎవరైతే ఇంత ఘోరానికి దారుణానికి పాల్పడ్డారో అలాంటి వాళ్ళ గురించి పర్టికులర్గా మాట్లాడుతున్నాను. పోలీసుల దగ్గర కూడా రక్షణ లేకపోతే ఇంకా రక్షించేది ఎవరు? అందరినీ కాపాడాల్సినటువంటి వాళ్లే ఇంత దారుణానికి ఒడిగడితే అసలు బయటికి ఎలా వస్తారు? అంటే వాళ్ళు ఏదో జీవనోపాధి కోసం బయటకు వచ్చినటువంటి వాళ్ళు, ఏపీకి సంబంధించినటువంటి వాళ్ళు, పోలీసులు వచ్చేసి తమిళనాడు వాళ్ళు అనమాట. ఇంకా వేరే స్టేట్ నుంచి రావాలన్నా భయపడతారు, ఏదన్నా చెయ్యాలన్నా భయపడతారు, ఎక్కడికన్నా వెళ్ళాలన్నా భయపడతారు. ఏంటి దారుణం, ఏంటి ఘోరం అసలు? కఠినమైన శిక్షలు ఇమ్మీడియట్గా పడాల్సినటువంటి అవసరం ఉంది ఇలాంటి వాళ్ళ మీద. చట్టం గురించి తమకు తెలుసు, చట్టం గురించి అన్నీ చదువుకున్న వాళ్లే, తప్పు చేస్తే ఏమవుతుందో తెలుసు, తప్పు చేసిన వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడతాయో తెలుసు, ఎలాంటి శిక్షలు అనుభవించాలో తెలుసు. తెల్లారు లెగిస్తే అలాంటి వాళ్ళు ఎంతమంది రేపిస్టుల్ని లేకపోతే దొంగల్ని, క్రిమినల్స్ని పట్టుకెళ్ళి జైల్లో పెట్టాల్సినటువంటి వాళ్ళు చివరికి జైల్లో కూర్చున్నారంటే ఇంతకంటే దారుణం, దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా అసలు? ఏం పోలీసులు రా మీరు? నేను మీ ఇద్దరినే అంటున్నాను, ఏం పోలీసులు అసలు మీరు మనుషులా? వాళ్ళ పని మీద వాళ్ళు పోతున్న వాళ్ళని ఆపింది కాకుండా అనుమానం పేరుతో ఆపి కావాలని ఆపారనమాట. అనుమానం పేరుతో ఆపింది కాకుండా తల్లిని అక్కడ పడేసి కూతురుని తీసుకెళ్ళి ఆమెని మాట్లాడామంటే చంపేస్తామని చెప్పి బెదిరించారంట. మీరు క్రిమినల్సా లేకపోతే పోలీసులా? మీలాంటి వాళ్ళని ఏం చేయాలి? చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది, ఒక రోజు రెండు రోజులు లేటుగా వచ్చింది వెలుగులోకి. నిజానికి ఇలాంటి వాళ్ళ మీద మాత్రం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అర్ధరాత్రి పూట ఆడవాళ్ళు బయటకు వస్తేనే స్వతంత్రం అని గాంధీజీ గారు అన్నారు కానీ అప్పట్లో, కానీ వాళ్ళు జీవనోపాధి కోసం వాళ్ళేం అర్ధరాత్రి బయటికి రాలేదు. వాళ్ళ పని మీద వాళ్ళు ఆటోలో పోతున్నటువంటి వాళ్ళని ఆపి, మరి ఆటో డ్రైవర్ ఏమయ్యాడో అది తెలియట్లేదు. లేకపోతే అతన్ని కూడా బెదిరించి ఆమెను ఇక్కడ కూర్చోబెట్టి అమ్మాయిని తీసుకొని లోపలికి పోతూ వాడిని బెదిరించి పంపించేశారేమో ఆటో డ్రైవర్ని. మరి పోలీసులు కాబట్టి వాళ్ళు కూడా వెళ్ళిపోయి ఉంటాడు ఆటో డ్రైవరు. సో సంబంధిత అధికారులు కఠినమైనటువంటి చర్యలు ఇమ్మీడియట్గా తీసుకుంటేనే ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. అయితే ఈ చుట్టుపక్కల ఉండేటువంటి స్థానికులే కాపాడారని చెప్పాను కదా, ఈ దగ్గరలో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నారు, కాకపోతే తెలుగు కాదు. ఒకసారి మనం అతనితో మాట్లాడదాం ఏం జరిగిందో.
30ஆம் தேதி நைட்டு 1 மணிக்கு 2 பெண்களும் ஒருத்தர் வாயத்தார் ஏற்றின்னு வந்தவரும் வந்து பைபாஸில் வந்துருக்குறாங்க. அங்கே 2 போலீஸ்காரரும் மடக்கி நிறுத்தி, வாயத்தார் வண்டிக்கார ஏன்டா லேடிஸ் சீட்டுன்னு வந்த, லேடிஸ் சீட்டுன்னு வந்து தப்பு என்னடா கியா அப்படின்னு சொல்லிட்டு, நீ இப்படியே போடா, இந்த வழியில் உனக்கு இந்த வழியால் போடான்னு சொல்லி வேற ஒரு வழியை பைபாஸே அனுப்பிச்சிட்டாங்க. ஏந்தல் பைபாஸ் அவங்கள வழியில் அனுப்பிச்சி விட்டுட்டு இவங்க மட்டும் ரெடியாக என்ன பண்ணிட்டாங்க, அந்த அம்மாவை கூப்பிட்டுக்கின்னு ஆளுக்கு ஒரு பைக்கில் கூப்பிட்டுக்கின்னு நேராக வந்து இந்த இடத்துக்கு வந்துட்டாங்க. அது அங்கேருந்து 2 கிலோமீட்டர் நேராக அங்கே வந்து அந்த அம்மாவை வந்து அடித்து பள்ளத்தில் தள்ளிட்டு அந்த பாப்பாவை மட்டும் எட்டுமே வச்சு கற்பழிச்சிட்டாங்க. அவங்க வந்து ரொம்ப நேரம் போராடி 1 மணிலேருந்து போராடி பார்த்துட்டு காலையில் வந்து ஒரு 4 மணிக்கு நம்மளுக்கு செங்கல்ல இருக்கிறாங்க. அவங்களாண்ட வந்து சொல்லி அழுதாங்க. செங்கல் இருக்கிற இடத்துல வந்து சொல்லி அழுவேன். அதுக்கப்புறம் எங்கள் ஆளுங்க என்ன பண்ணாங்க, எங்களுக்கு ஃபோன் போட்டு வர வச்சு அதுக்கப்புறம் நாங்கள் வந்து ஆம்புலன்ஸை வர வச்சு ஏற்றி அனுப்பிச்சோம். இங்கே போலீஸுக்கு ஃபோன் போட்டால் போலீஸு கான்ட்ராக்டர் இல்லை, கான்ட்ராக்டிங் கிடையாதுனால ஆம்புலன்ஸுக்கு ஃபோன் பண்ணோம். அவங்க வந்தாங்க, இந்த மாதிரி ஃபோன் பண்ணி அனுப்பிச்சிட்டோம். மீதி எல்லாமே அவங்க பார்த்துக்கினாங்க. அதுக்கப்புறம் வந்தாங்க போலீஸ்காரங்க, இந்த மாதிரி தான் நாங்கள் செய்தோன்னு சொன்னோம்.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.